సోషలిజం డెమోక్రసీ జిందాబాద్. జై భీమ్, లాల్ సలాం కామ్రేడ్స్. ఈరోజు Dsf రాష్ట్ర నాయకుడిగా జేఎన్యూ యూనివర్సిటీలోన నియమించడం జరిగింది రాష్ట్ర నాయకుడిగా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా సంస్థల పైన ఈరోజు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యారంగ సమస్యల పైన ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలోన అగ్రనేతలతోన చర్చించడం జరిగింది. మెడికల్ కాలేజీల విషయం అయితేనేమి, మరి హాస్టల్ సమస్యలు అయితేనేమి, విద్యా ఫీజు రింబర్స్మెంట్ సమస్యలు అయితేనేమి, దాదాపుగా ఫీజు రింబర్స్మెంట్ కూడా 6,400 కోట్ల రూపాయలు ఈరోజు రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కళాశాలలో సర్టిఫికేట్లు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఫీజులు కట్టాల్సిందే. ఇవన్నీ విషయాలు కూడా రాష్ట్రంలోన ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలనేసి ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలోని అగ్రనేతలతోన, మరి జనరల్ సెక్రటరీ ముంతేహా ఫాతిమా కామ్రేడ్తోన, అలాగే వైస్ ప్రెసిడెంట్ మనీషాతోన మాట్లాడడం జరిగింది. ఈ విషయాలపైన కూడా చర్చించడం జరిగింది. రాష్ట్రంలో రానున్న రోజుల్లోన ఈరోజు ఎందుకంటే జిల్లా క్యాడర్ నుంచి ఈరోజు రాష్ట్ర నాయకుడి క్యాడర్ వరకు ఈరోజు వచ్చినా అంటే ప్రతి ఒక్క విద్యార్థి 2019 నుంచి దాదాపుగా Dsf organisation నడుపుకుంటూ విద్యారంగ సమస్యలు విద్యార్థుల్లో ఉంటూ బస్సుల సమస్యలు అయితేనేమి, తర్వాత హాస్టల్ సమస్యలు అయితేనేమి, ప్రతి ఒక్క కళాశాల సీట్లు అయితేనేమి, వీటన్నిటికి కూడా Dsf ఆధ్వర్యంలో ఉండి పోరాటం చేయడం జరిగింది గత 2019 నుంచి. కాబట్టి ఈ రోజు నన్ను Dsf రాష్ట్ర నాయకుడిగా నియమించడం జరిగింది. కాబట్టి జేఎన్యూ యూనివర్సిటీలో ఉన్నటువంటి అగ్రనేతలకు ఉద్యమ అభినందనలు తెలుపుతున్న కామ్రేడ్స్. ఎందుకంటే నాకు ఉన్నత స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో మంచి ఈరోజు రాష్ట్ర నాయకుడు క్యాడర్ ఇచ్చినందుకు ఆ క్యాడర్ ను కాపాడుకుంటూ రానున్న రోజుల్లో జిల్లాల్లోన, మండలాల్లోన, డివిజన్లలోన ప్రతి క్యాడర్ ను తయారు చేసుకుంటూ రాష్ట్రంలో ప్రభుత్వం పైన వ్యతిరేక విధానాలకు ముందుండి కార్యక్రమాలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అగెనిస్ట్ గా నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఏవైతే విద్యార్థి సమస్యల్లో నిలయం చేయకోకున్నట్లు ఈరోజు మీరు వ్యవహరిస్తున్నారో వాటన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు Dsf తరఫున ఆందోళన పెద్ద ఎత్తున అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నా. అలాగే ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలోన వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ రానున్న రోజుల్లోన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తాము, అక్కడ ఉన్నటువంటి సమస్యల పైన కార్యక్రమాలకు కూడా మేము పాల్గొంటామని వారు కామ్రేడ్స్ మాట్లాడడం జరిగింది. నా పేరు ఉదయ్ కుమార్, Dsf రాష్ట్ర నాయకుడిగా నిన్నటి రోజున ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలోన నియమించడం జరిగింది.